ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రయ నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాషాంకుశపుష్పవాణాపాం అనిమాదిరావృతం మయూకై అహమిత్యేవ విభావే భవాని ప్రేక్షకులకి అలల్తాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్కృతిలో కోరుకుంటూ మనం ఈరోజు సూర్యభగవానుడి యొక్క మార్పు అంటే మిథునరాశి నుంచి కర్కాటక రాశిలోకి జూలై పదిహేడవ తేదీ నుంచి ఆగస్టు పదిహేడవ తేదీ మధ్యలో ఈ సూర్యుడు కర్కాటకంలో ఉంటాడు మరి సూర్యభగవానుడు జలరాశుల్లోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఎవరెవరికి పన్నెండు లగ్నాల వారికి ఎలా ఉండబోతుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఎందుకంటే సూర్య రాసుల్లో కేతువు వైపు కాబట్టి ఎటువంటి మంచి ఫలితాలు ఉంటాయి జాగ్రత్తలు ఉంటాయి వహించాలి అనేటువంటిది చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి లగ్నం తెలియని వారికి రాశి గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం మీన లగ్నము మీనరాశి మీనం వారి కనుక చూసుకున్నట్లయితే ఈ నెల జూలై పదిహేడు నుంచి ఆగస్టు పదిహేడు మధ్యలో సూర్యుని యొక్క సంచారం కర్కాటకంలో జలరాశుల్లో ఉంటున్నందుకు కొద్దిగా ఇక్కడ మీరు అప్పుగా ధనాన్ని తెచ్చి గృహ నిర్మాణం చేసే విషయంలోని ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకొని అది ఏదైనా లిటికేషన్స్లో ఉందా లేకపోతే ఏంటి పరిస్థితి అనుకునేటువంటి విషయాల్లోని కొంత జాగ్రత్త తీసుకొని తీసుకోండి ఏదైనా ల్యాండ్ తీసుకునేటప్పుడు లేదా గతంలో ఏదైనా ల్యాండ్ తీసుకొని ఆ లిటికేషన్ సంబంధించిన ఏమంటే క్లియర్ చేసేసుకోండి మేన లగ్నం వారు గుర్తుపెట్టుకోండి ప్రధానంగా అలాగే ఇక్కడ ధన అభివృద్ధినిస్తాడు రవి ఆరో అధిపతి లక్ష్మీ స్థానంలోకి పంచమ స్థానంలోకి వచ్చినందుకు ఖచ్చితంగా ధనాభివృద్ధి ధనం రావడము ఇటువంటివి ఖచ్చితంగా ఇస్తారు లాంగ్ జర్నీస్కి వెళ్ళడం వల్ల ధన అభివృద్ధి కలగడము ఉన్నత విద్యలు కొంతమంది చూడండి ఉన్నత విద్యలు జాయిన్ అయితే వాళ్ళకి స్కాలర్షిప్ వస్తూ ఉంటుంది అటువంటి స్కాలర్షిప్స్ రావడము ఇటువంటివన్నీ కూడా బలంగా సూచిస్తున్నాయి ఇక్కడ కాకపోతే సప్తమంలోకి కుజుడు వచ్చినందుకు కొంచెం జీవిత భాగస్వామి పార్ట్నర్స్ మూలంగా కూడా పార్ట్నర్స్ కూడా కొంత ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది కానీ ఎంతైనా సప్తమంలో కుజుడు కదా ఈ లగ్నానికి శుభుడు అయినప్పటికీ కూడా కొంత ఘర్షణ వాతావరణాన్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు సప్తమంలో ఉండేటువంటి కుజుడు అయితే ఇక్కడ ఈ అధిపతి ఐదులో ఉన్నందుకు ఐదో స్థా ఆరో స్థానంలో కేతు ఉన్నందుకు ఇది కొంచెం తండ్రి మీద ఎఫెక్ట్ని చూపిస్తూ ఉంటుంది తండ్రికి కొంత అనారోగ్య సమస్యలు కానివ్వండి తండ్రి గారి విషయంలో బికాస్ ఆఫ్ ఇక్కడ ఈ కుజుడు ఎప్పుడైతే సప్తమంలో మారక స్థానంలో తొమ్మిదవ అధిపతి ఉన్నాడో తండ్రి గారి హెల్త్ విషయంలో కొంత జాగ్రత్త పడండి బట్ ఫైనాన్షియల్గాను చిన్న చిన్న వచ్చి క్లియర్ కూడా అవుతాయి అదే అదేం కాదు అలాగే మరొక విషయం ఏంటంటే కొంచెం ఈ రవి పంచమంలోకి ఎందుకంటే ఆరో అధిపతి ఆరులో ఉండవలసిన గ్రహం ఐదులోకి వచ్చింది వెనక వచ్చింది కాబట్టి మీరు చేసేటువంటి ఉద్యోగంలో కూడా మీ పార్ట్నర్స్ వల్ల లేకపోతే ఏదైనా వ్యాపారం చేసేటప్పుడు మీ పార్ట్నర్స్ లేదా మీ జీవిత భాగస్వామి మూలంగా ఉద్యోగంలో కొంత ఇబ్బంది పడవలసి వస్తుంది అంటే వాళ్ళ టెన్షన్ ఉద్యోగంలో పడడం ఇట్లాంటివి పడుతుంటాయి కాబట్టి ఉద్యోగస్తులు ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటూ సూర్య నమస్కారాలు చేస్తూ సూర్యుడికి ఆరోగ్యం వదలడము రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన చేయడము గణపతి ఆరాధన గోవులకి క్యారెట్స్ ఉలవలు గోధుమ రవ్వ తినిపించడం చేయండి అన్ని విధాలు బాగుంటున్నాయి సహజంగా సూర్యభగవానుడు జన్మజాతకంలో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు గోచారంలో ఈ సూర్యుడు కర్కాటకంలోకి ఫలితాలు ఇస్తాడు అని చూసుకున్నట్లయితే ఇక్కడ ఎవరికైనా సూర్యుడు ఇచ్చేటువంటి మొట్టమొదటి ఫలితం ఏమిటి ఆరోగ్యం భాస్కరాదిత్యేది అంటూ ఉంటాడు మనకి అంటే ఆరోగ్యం మీకు చాలా చక్కటి ఆరోగ్యం ఉండాలంటే సూర్య భగవానుడు బాగుండాలి మరి సూర్యుడు పాడైపోయాడండి పాపగ్రహాల మధ్యలో ఉన్నాడు సింహరాశిలో రెండు పాపగ్రహాలు ఉన్నాయి అంటే ఇక్కడ ఏమిటి భగవానుడు బాగుండాలి తన యొక్క గృహం తన యొక్క ఇల్లు ఏదైతే ఉందో సింహరాశి అవుతుంది బాగుంటుంది అలాగే ప్రతి గ్రహానికి ఉంటుంది ఇప్పుడు కుజుడు ఉన్నాడు అనుకోండి మేషము వృచ్చికము శుక్రుడికి వృషభము తుల బుధుడికి మిథునము కన్య కర్కాటకానికి చంద్రుడు సింహానికి రవి అదేవిధంగా ధనుర్మేనాలకి గురువు మకర కుంభాలకి శని ఇలాగా ఆ గ్రహము ఆ యొక్క గ్రహం ఉండేటువంటి రాశిలో ఉండే ఆ గ్రహాలు ఎలా ఉన్నాయి చూసుకోవాలి ఆ రకంగా ఎవరికైనా ఉదాహరణకి రవిస్థానం పాడైంది అనుకోండి దీన్ని పితృదోషము అంటారు అంటే వంశ అభివృద్ధి అవ్వడానికి ఎక్కడా కూడా గ్రహస్థితులు అనుసరి అక్కడ మనకి సహకరించట్లేదు కాబట్టి దాని పితృదోషము అంటే పూ పితృదేవతల యొక్క అనుగ్రహం ఇవ్వాల్సింది ఇవ్వలేకపోతున్నారు అందుకని భగవానుడి విషయంలో ఈ పితృదోష సంబంధించిన పోవడానికి అమావాస్యలు మీరు పితృదేవతలకి స్వయం పాకము బియ్యము రెండు మూడు రకాల కూరగాయలు పప్పు ఉప్పు మనం ఏదైతే వండుకోవడానికి సామాగ్రి ఉంటుందో దాంతోపాటు కొద్దిగా దక్షిణ ఇవన్నీ తీసుకెళ్ళి పురోహితులకి అమావాస్య నాడు ఇస్తే కనుక చాలా మంచిది గుర్తుపెట్టు పితృదోషాలు పోతాయి దీనివల్ల అలాగే మరొక విషయం ఏంటంటే ఈ గోచారంలో ఈ రవి అంటే సూర్య భగవానుడు ఎప్పుడైతే కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతూ ఈ కేతువు యొక్క ఎనర్జీస్ ఎంటర్ అవుతున్నాడో ఎప్పుడూ కనీ విని ఎరుగునంత విపరీతమైనటువంటి వర్షాలు కలుగుతాయి గుర్తుపెట్టుకోండి కనీ విని ఎరుగు బాబు ఏంట్రా బాబు అసలు ఇంత వర్షపాతం ఉంది ఏమిటి ఇంత ఫో అంటే వాటర్ రిలేటెడ్గా సంబంధించినవి ఎందుకంటే ఇక్కడ ఇక్కడ కేవలం రవి జలరాశులు ఉండటం మాత్రమే కాదు రవితో పాటు బుధుడు ఉన్నాడు బుధుడు మంచివాడే కదండి అంటే అది వక్రిస్తున్నాడు మరి వక్రిస్తే ఏమిటి రవి బుధుడితో కలిసి ఉంటే వక్రిస్తే ఏమిటంటే ఇప్పుడున్న ప్లానిటరీ పొజిషన్ ఎందుకంటే రవికి ప్రొసీడింగ్ హౌజెస్ అంటారు మనకి నాడే ఆస్ట్రాలజీలో ఉంటుంది కేతు ఉన్నాడు దాని తర్వాత కుజుడు ఉన్నాడు ఈ ఎనర్జీస్ కూడా యాడ్ ఆన్ అవుతున్నాయి అక్కడ రవికి బుధుడు ద్వారా రవి ఉండేటువంటి జలరాశుల వల్ల ఈ సంవత్సరం అధిపతి కూడా రవి కాబట్టి జల సంబంధించినటువంటివి మరింత పెరుగుతాయి అంటే భారీ వర్షాలు పడ్డం సునామి ఇలాంటి వరదలు రావడం ఒక్కసారిగా సముద్రం ముందుకు వచ్చి కొంతవరకు నష్టం జరగడం అంటే ఏదైనా జల సంబంధంగా రవి మరలా మీకు కర్కాటక రాశిలోకి వెళ్ళాడు కర్కాటక నుంచి సింహరాశిలోకి వెళ్ళాడు కూడా అప్పుడు కొంచెం అగ్ని సంబంధంగా ఆల్రెడీ అగ్ని సంబంధంగా కుజుడు మనకి సింహరాశిలోకి వచ్చినప్పటి నుంచి చెప్తున్నాం అగ్ని సంబంధించినవి జరుగుతాయి అగ్ని ప్రమాదాలు జరుగుతాయి జాగ్రత్త జాగ్రత్త అని ఆ రకంగా అగ్ని సంబంధించినటువంటి విషయాలు అధికంగా జరుగుతూ ఉంటాయి ఏది కర్కాటక నుంచి సింహంలోకి వెళ్ళాక అయితే మరి ఎంతసేపు ఈ ప్రమాదం ఎలాంటి ఏదైనా మంచి కూడా ఉందా అంటే ఇక్కడ ఒక మంచి ఏమిటంటే సంవత్సరం నెల వరకు ఈ బంగారానికి సంబంధించినటువంటి విషయంలో కొంత కంట్రోల్ ఉంటుంది ఇప్పుడు చూడండి ఒక ఆరు నెలల్లోనే అరవై డెబ్భై వేలు ఉండేటువంటి బంగారం లక్షకు వచ్చి కూర్చుంది అక్కడ తిరుగుతోంది ఒక రెండు మూడు వేలు పైకి పెరగడం కిందకి తగ్గడం అక్కడే తిరుగుతుంది కొంచెం ఈ సింహంలోకి వచ్చినప్పుడు కొంచెం గ్రో అవుతుంది కానీ ఎప్పుడైతే సింహం నుంచి మరలా అంటే ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను మధ్యలో జూన్ జూలై కదా సో ఆగస్ట్ పది పదిహేడు నుంచి సెప్టెంబర్ పదిహేడు మధ్యలో కొంత రేజ్ అయ్యి మళ్ళీ దాని తర్వాత కంట్రోల్లో ఉంటుంది బంగారు కాకపోతే ఈ కుజుడు ఎప్పుడైతే కన్యా రాశిలోకి ఎంటర్ అలాగ అలాగా వృచ్చికము తులా వృచ్చిక రాశిలో సంచరిస్తుంటాడో ఖచ్చితంగా ఏవైతే మనకి రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది అయ్యో భూముల రేట్లు రేవంత్ ప్రత్యేకంగా భూ సంబంధించినవి నేనేది అపార్ట్మెంట్స్ విషయంలో కాదు భూమికి సంబంధించినటువంటివి నూటికి నూరు శాతం రేట్లు పెరిగితే ఉంటాయి మీరు అవుట్ స్కార్ట్స్లో చూడండి సంవత్సరం నుంచి ఆగిపోయి ఉన్నాయి అలాగా రేట్లు పెరగట్లేదు పెరగట్లేదు అలా అమ్ముకోవట్లేదు అలా ఉండిపోయి అలా స్ట్రక్ అయిపోయినటువంటి భూ సంబంధించినవి పెరగడం ప్రారంభమవుతుంది సేల్స్ అనేది పెరుగుతుంది రొటేషన్ అయిపోయినది పెరుగుతుంది అలాగే గురువు కూడా మనకి కర్కాటకంలోకి వస్తున్నారు కాబట్టి వెండి ధర కూడా పెరుగుతుందండి వెండి ధర విపరీతంగా పెరుగుతుంది గుర్తుపెట్టుకోండి కాబట్టి వెండి ధర పెరగడం భూ సంబంధించిన రేట్లు పెరగడము ఆ పర్టికులర్ మంత్లో గోల్డ్ కొంతవరకు రైజ్ అవ్వడము కాకపోతే ఒక సంవత్సరంన్నర వరకు కొంత కంట్రోల్లో ఉంటుంది ఇంకొకసారి ఇంకొక మాట చెప్తున్నాను ఇప్పుడే నాలుగున్నర సంవత్సరాల తర్వాత గోల్డ్ రేట్ సడన్గా డౌన్ అయిపోద్ది ఉన్న రేట్ కంటే ఇరవై ముప్పై పర్సెంట్ డౌన్ అయిపోతుంది గుర్తుపెట్టుకోండి అంటే ఇవన్నీ ముందుగా ఎందుకు చెప్తున్నా అంటే ఆ సమయంలో కొంతమంది గోల్డ్ మీద ట్రేడ్ చేసే వాళ్ళు ఉంటారు గోల్డ్ కొనుక్కొని ఇన్వెస్ట్మెంట్గా మార్చుకునే వాళ్ళు ఉంటారు గోల్డ్ ఇప్పుడే కొనేసుకుందాము తర్వాత పెరుగుతుంది అనుకునే వాళ్ళు ఉంటారు ఇప్పుడు పెరగదు అనుకున్నప్పుడు అనవసరంగా దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం ఎందుకు అనుకుంటుంటారు గోల్డ్ కంటే కూడా నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఇప్పుడు భూమి మీద పెట్టండి దిస్ ఇస్ ద రైట్ టైం ఇప్పుడు పెరుగుతుంది మీరు ఇప్పుడు పెట్టినట్లయితే ఒక రెండు ఒక రెండు సంవత్సరాలు తిరిగి చూసుకుంటే డబుల్ త్రిబుల్ అయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది కాబట్టి ఈ యొక్క పని చేయండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది శ్రీమాత్ర